Preview.
అట్టహాసంగా రెండవ దశకు చేరుకున్న ఆడుదాం ఆంధ్ర. పులివెందుల పట్టణంలోని ధ్యాన్ చంద్ క్రీడామైదానంలో జరుగుతున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం మొదటి దశ పూర్తి చేసుకుని అట్టహాసంగా రెండవ దశకు చేరుకున్న సందర్భంగా శుక్రవారం సచివాలయ స్థాయిలో గెలిచిన క్రీడాకారులకు క్రీడా దుస్తులు పంపిణీ చేయడం జరిగింది.
ఎంఈఓ గారికి నా హృదయపూర్వక వందనాలు. ఇక్కడికి వచ్చిన క్రీడాకారులకి, పీఈటీలకి, సచివాలయ సిబ్బందికి నందు నా నమస్కారాలు. ముఖ్యంగా సచివాలయ సిబ్బందిని, పీఈటీలని నేను నిజంగా అభినందిస్తున్నా. మీరు చాలా బాగా జరిపినారు, చాలా కష్టపడినారు. మీకు అందరికీ నా కృతజ్ఞతలు. ముఖ్యమంత్రి గారి ఆలోచన నిజంగా చాలా ఒప్పుకోవాల్సిన ఆలోచన, మనమందరం కూడా అభినందించాల్సిన ఆలోచన. ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆడుదాం ఆంధ్రాలో భాగంగా మిమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసినారు. ఎవరెవరు మట్టిలో మాణిక్యాలు దొరకబోతారా, వాళ్ళ లైఫ్కి మంచి బాట వేద్దామనే ఉద్దేశంతో ఈ ఆడుదాం ఆంధ్రాను పెట్టడం జరిగింది. మా పీఈటీలు కానీ మా సచివాలయ సిబ్బంది కానీ ఇప్పటికే గుర్తించింటారు. మీకు ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహక బహుమతులు కావచ్చును, లేకపోతే మెడల్స్ కావచ్చును, లేకపోతే నగదు బహుమతులు కావచ్చు, ఇవన్నీ కూడా మీ జీవితంలో మర్చిపోలేని. నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీ కూడా ఒక లక్ష రూపాయలు బహుమతి ప్రకటించలేదు. ఈ మున్సిపాలిటీ తరఫున మీకు అందరికీ కూడా ఎక్స్ట్రాగా మీరు అందరూ స్టేట్ లెవెల్కి పోయి పులివెందుల మున్సిపాలిటీ పేరు నిలబెడితే మీకు లక్ష రూపాయల బహుమతిని మేము మీకు అందజేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా మేము తెలియజేస్తున్నాం. బాగా ఆడండి, మంచి స్పోర్టివ్గా ఆడండి. రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో కూడా ఇంత ఫెసిలిటీస్ ఉండవు. ఇంత బ్రహ్మాండమైన హాకీ హాకీది కావచ్చును, ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావచ్చును, అన్నీ కూడా దీన్ని ఉపయోగించుకునే ఇది మనకు ఉండాలి, అంతే. ఉపయోగించుకోవాలా, మనమందరం కూడా రాష్ట్ర స్థాయి లెవెల్కి పోవాలి, ఈ పులివెందుల పేరు నిలబెట్టాలి అనేది క్రీడాకారులకి ఉండాలని నేను కోరుకుంటున్నా. దయచేసి మీరందరూ కూడా ఒక చదువు మీదనే కాదు, ఒక ఆటల మీద కూడా దృష్టి పెట్టండి. దీనికి ఒక సమయం కేటాయించండి. ఇక్కడ మీకు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీకు కావాల్సిన ఫెసిలిటీస్ మొత్తం అన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో ఏ మున్సిపాలిటీలో కూడా ఇన్ని ఫెసిలిటీస్ ఉండవు. నిజంగా మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి సార్కు కృతజ్ఞతలు తెలపాలి. ఇన్ని వందల కోట్ల రూపాయలు ఇక్కడ ఖర్చు పెట్టి ఇంత బాగా మున్సిపాలిటీని చేసిన ఆయనకు మనం అందరి తరపున మన అందరం కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ క్రీడల ద్వారా మీరు స్టేట్ లెవెల్కి పోవాలని నా మనస్ఫూర్తిగా మున్సిపాలిటీ తరపున మిమ్మల్ని ఆ- ఆకాంక్షిస్తున్నాను, మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను కూడా. Thank you అండి, thank you.
సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఆ అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగపరచుకోవాలని మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
నువ్వేంది అను?